దేశంలో ప్రతి ప్రాజెక్టు నిరంతరం పర్యవేక్షణ చేస్తూ ఉండాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వాటర్ అడ్వైజర్ కన్నయ్య నాయుడు. అనంతపురం జిల్లా అనంతపురం రూరల్లోని ఇటుకలపల్లె వద్ద ఉన్న అనంతలక్ష్మి ఇంజనీరింగ్ కళాశాల నందు వార్షికోత్సవ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వాటర్ అడ్వైజర్ కన్నయ్య నాయుడు ముఖ్య అతిథిగా హాజరు కావటం జరిగింది. ఈ సందర్భంగా అక్కడ ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కన్నయ్య నాయుడు మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో పాటు కర్ణాటక, భారతదేశంలో అనేక రాష్ట్రాల్లో నిర్మాణం చేపట్టిన ప్రాజెక్టులు తాను పనిచేయడం జరిగిందని, అయితే గత సంవత్సరం తుంగభద్ర డ్యాం గేట్లు కొట్టుకుపోయిన సందర్భంలో తాము తిరిగి లాగింగ్ సిస్టమ్ గేట్లు అమర్చడం జరిగిందని, అయితే నాలుగు సంవత్సరాల క్రితమే తుంగభద్ర డ్యాం గేట్లు నిర్వహణ సరిగా లేదని, డ్యాం గేట్లు మార్చాలని తాను అధికారులను సూచించడం జరిగిందని, అధికారుల నిర్లక్ష్యం చేయడంతోనే గేట్లు కొట్టుకుపోవడం జరిగిందని, ఇప్పటికైనా రాష్ట్రంలో కూడా అనేక డ్యాంల నిర్వహణ సరిగా చేపట్టాలని రాష్ట్ర వాటర్ అడ్వైజర్ కన్నయ్య నాయుడు పేర్కొన్నారు.
మద్రాసులో మాకు జాబ్స్ దొరకకపోతే నైన్టీన్ సెవెంటీలో ఫస్ట్ క్లాస్లో మెకానికల్ బ్రాంచ్ దొరికినా కానీ దొరకపోతే తమిళనాడు అండర్టేకింగ్లో పోయి మన తుంగభద్ర డ్యామ్ కన్స్ట్రక్షన్లో ఫస్ట్ ఫారిన్ గేట్లకు బదులు ఇండియన్ గేట్లు, వెల్డింగ్ గేట్లు పెట్టిన మనిషి శ్రీరంగాచారి లాస్ట్ శిష్యుడు ఫ్రమ్ విశ్వేశ్వరయ్య దగ్గర ఐదు గంటల తర్వాత ట్రైనింగ్ తీసుకొని కర్ర దెబ్బలు తిని నైన్టీన్ సెవెంటీ సిక్స్ నుంచి వేవ్ ఎఫెక్ట్ అయినాక వాళ్ళకందరికీ కెనాల్లో నీళ్ళు ఇచ్చిన. మొన్న తుంగభద్ర సెటిల్ అయినప్పుడు చందనూరులో నాకు సన్మానం అరేంజ్ చేసినప్పుడు ఆ ఎమ్మెల్యే నా సమకాలికుడు గౌడ్ గారు, అప్పుడు ఒక ముస్లిమ్మ ఒక నలభై మంది లేడీస్తో వచ్చింది. మా కెనాల్లో నీళ్ళు ఇచ్చిన ఆయన అందరూ చూద్దురు రెండు అని తొడకిచ్చింది అనమాట. ఇప్పుడు మాకు ఆ సంతోషం మీరు ఎన్ని వేలు ఇచ్చినా సరిపోదు అనమాట. ఆ మరి కేరళ కానివ్వండి, తమిళనాడు కానివ్వండి, మన ఇచ్చి టూ థౌజండ్ టూలో నేను రిటైర్డ్ అయినా ఈ పొద్దుటికి సర్వీస్లో ఉన్నా. ఎక్కడ ఏ ఫార్మర్ వచ్చినా పనిచేసి పెడుతున్నాం. అందువల్ల ఈ ఇంత చేసుకుంటా మోడీ గారికి మోడీ గారు ఎట్ట సెలెక్ట్ చేసినాడో తెలీదు. పదమూడు కిలోమీటర్లు పోయి నీళ్ళు తేవాలి కచ్ ఏరియాలో. అమ్మాయి పె పెళ్ళికి పెళ్ళికి అమ్మాయి నీరు మీరు చూసి ఉండొచ్చు ఫోటోలు, సంకల్లో రెండు, తల మీద రెండు పెట్టుకొని వస్తుంది అనమాట. థర్టీన్ కిలోమీటర్స్ అదే వాటరు. ఆ మాదిరి ఉన్న ఏరియాస్కి అంతా ఈ పొద్దు పైప్ లైన్లు ఇచ్చి ఫోర్ పాయింట్ దగ్గర దగ్గర నా అంచనా ప్రకారం మూడు వేల మంది పోయారు. మనం చెప్పింది యాభై ఏడు యాభై ఏడు మంది. ఆ రోజు ఒక్కరోజు మాత్రం సీఎం ఫండ్స్కి హైదరాబాద్ నుంచి మేము డెబ్బై కోట్లు శా ఇచ్చాం, కానీ వాళ్ళకి అందలే. రోసయ్య గారు మాకంతా లెటర్ ఇచ్చారు, మీకు రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి వస్తుందని చెప్పి. నేను కూడా ఒక లెటర్ ఇచ్చిన నా నా తరఫున. ఇది చూసి ఓర్చుకోలేకుండా. కానీ మనకు ఫలితం దొరక దొరక దొరకలేదన్నమాట. అప్పుడు ఈ పంటలు ఇది నేల కొని ఒరిస్సాలో పోతే వాళ్ళే ఉంటున్నారు, మధ్యప్రదేశ్లో పోతే వాళ్ళే ఉన్నారు, గుజరాత్లో కొన్ని డ్యాముల దగ్గర వాళ్ళే ఉన్నారు, మహారాష్ట్రలో వాళ్ళే ఉన్నారు, కర్ణాటకలో సగం బార్డర్ అంతా వాళ్ళే ఉన్నారు, ఇక్కడ మనమే ఉన్నాం.
మధ్యప్రదేశ్
మన రైతులు ఎంత ఎంత డిస్ట్రిబ్యూట్ చేసి ఎంత చేసిండే దానివల్ల సౌత్ ఇండియాలో కూడు పెట్టాలంటే మన రైతులే. అందుకే నేను రైతులకు ఇంపార్టెన్స్ ఎక్కువ ఇస్తాను. కానీ ఇప్పుడు ఒక అన్నమే కాకుండా వ్యాపా వ్యాపారం కూడా చేసుకుంటున్నారు. నేను సజెస్ట్ చేసేదంటే ఇద్దరు కొడుకులు ఉంటే ఒకరిని బిజినెస్ పంపించి ఒకరిని పెట్టుకోండి అని చెప్తున్నా. అన్ని ఇండ్లు ఖాళీ చేయొద్దంటున్నాను, కానీ అది కుదరడం లే. కొన్ని ఇండ్లు ఊరు ఊర్లే ఖాళీ అయిపోతున్నాయి.
వస్తుంది, లే ఆ టైం కూడా దగ్గరకు వచ్చింది.
వచ్చిందట ఇది నాకు నాకు చెప్పాను, నాకు ఈ ఛాన్స్ ఈ సదవకాశం ఇచ్చిన దానికి మన అనంతరాములు గారికి కానీ, మా లక్ష్మీనారాయణ సార్ కానీ, మిగతా అందరికీ మీకు పాత్రికేయులకు ధన్యవాదములు.
అందుకనే నేను కన్నయ్య కన్నయ్య నాయుడు కాదు, అన్నపూర్ణ కన్నయ్య నాయుడేనా.
నా నేను చెప్పకపోయినా తుంగభద్రలో నన్ను నేను ఎవరికి కనబడకుండా ఉన్నా మీరు మీరు చేసిన ఇంపా దీనికి ఇప్పుడు నేను ఈ ఏజ్లో కూడా ఒక రోజు కూడా నిద్రపోలేకుండా ఉండలే ఉన్నాను. అందరూ ఎక్కడ ఇప్పుడే వచ్చింది అది మేఘాలయ నుంచి మాకు ప్రాబ్లం ఉంది సార్, మాకు సజెషన్ చేయండి.
మేఘాలయ నాగాలాండ్ వాళ్ళు పిలుస్తున్నారు.
మేఘాలయ, మిజోరాము, శ్రీనగర్, నేను అన్ని నాకు భగవంతుడు ఇచ్చిన దీనివల్ల అన్ని స్టేట్లలో పనిచేసిన నా నా డ్యాములు ఉన్నాయి. ఇప్పుడు అన్ని ప్రాబ్లమ్స్ వచ్చి వస్తున్నాయి అన్నమాట.